జీవరాశుల్లో మానవ జన్మ అనేటువంటిది లభించడం చాలా ఉత్కృష్టమైనటువంటి జన్మ, చాలా ఉన్నతమైనటువంటి జన్మ. మానవ జన్మ లభించింది అంటే మనము గత జన్మల్లో చేసినటువంటి పుణ్యాల వల్ల మాత్రమే లభించింది. గత జన్మల్లో మనం పాపాలు చేసి ఉంటే ఇంకా రాయిగానో, రప్పగానో, పక్షిగానో, జంతువుగానో మిగిలేటువంటి వాళ్ళం. సో మానవ జన్మ వచ్చిన తర్వాత ఈ మానవ జన్మను మహోన్నతమైనటువంటి జన్మగా మార్చుకోవడానికి భగవంతుడు మనకు చివరి అవకాశాన్ని ఇచ్చినాడు. మరి మహోన్నత జన్మగా మార్చుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ఎందుకంటే మన ఋషులందరూ కూడా వాళ్ళు ధ్యానించి, దర్శించి, సమాధి స్థితిలోకి వెళ్ళి భగవంతుణ్ణి కనుక్కున్నారు వాళ్ళందరూ కూడా. ఈ చరాచర జగత్తుకంతా కూడా ఒక ఆధారం అనేటువంటిది ఉంది. ఈ ఆధారం అనేటువంటిది లేకుండా పోతే ఈ జగత్తు ఈ విధంగా ఉండదు అని చెప్పి కనుక్కున్నారు వాళ్ళు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టాం మనము. ఇల్లు కట్టిన వారు ఉన్నారా లేదా? ఇల్లు కట్టిన మేస్త్రి ఉన్నాడా లేదా? ఉంటాడు. అదే విధంగా ఈ సృష్టిని నడిపించేటువంటి వాడు ఒకడు ఉన్నాడు. అదే శక్తి స్వరూపము. ఆ శక్తి స్వరూపాలే అనేక దేవతలుగా ఆవిర్భవించినారు. మీకు తెలుసో లేదో, మన దేశంలో అన్ని గుళ్ళు కూడా దేవతాశక్తి ఎక్కడుందో అక్కడ మాత్రమే నిక్షేపితమైనాయి అన్నమాట. ఎక్కడ దేవతాశక్తి ఉందో ఆ బిందువుల దగ్గరే గుళ్ళు కట్టినారు మన శాస్త్రవేత్తలంతా కూడా. మన శాస్త్రవేత్తలు అంటే మన ఋషులు. అందువల్లే భగవంతుడు ఎప్పుడు కూడా కొండ మీద ఉంటాడు ఆయన. చాలా భగవంతులంతా కొండ మీదే ఉంటారు. ఎందుకుంటారు ఆ విధంగా అంటే, మనము కొండకు పోయేటప్పుడంతా కూడా, కొండకు పోతున్నప్పుడు కింది భాగం ఎట్లా కనపడుతుంది? ఫస్ట్ కింది భాగం ఏ విధంగా కనపడుతుంది చెప్పు? ఫస్ట్ కొద్దిగా ఒక రకంగా కనపడుతుంది. మళ్ళీ పోయే కొద్దీ, పోయే కొద్దీ ఏమవుతుంది? తగ్గిపోతుంది. చిన్న చిన్న బిందువులుగా కనపడుతుంది. అదేవిధంగా మనం కొండపైకి వెళ్ళే కొద్దీ మన యొక్క కోరికలన్నీ కూడా వెళ్ళిపోవాలి. మన యొక్క కోరికలన్నీ వెళ్ళిపోతే మనకు ఆనంద నిలయం అనేటువంటి దర్శనం అనేటువంటిది ఇస్తుంది. లేకపోతే దర్శనం అనేటువంటిది ఇవ్వదు. అందువల్లే అది చెప్పడానికే భగవంతుడు కొండ మీద నివసిస్తాడనమాట.
ఎందుకంటే మనం పైకి పోయే కొద్దీ కింద ఉండేటువంటి ఇండ్లు, కింద ఉండేటువంటి మనుషులందరూ కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా అయిపోతారు. చిన్న చిన్నగా అంటే మనం ఊర్ధ్వ చలనం అంటే పైకి వెళ్ళే కొద్దీ మనం ఉన్నతమైనటువంటి భక్తికి వెళ్ళే కొద్దీ మనలో ఉండేటువంటి కోరికలన్నీ కూడా తగ్గిపోవాలి. కాబట్టి మన పాపాలన్నీ కూడా తగ్గిపోవాలి. పాపం అంటే ఏమిటి అంటే కోరికతో ద్వేషంతో చేసేదాన్ని పాపం అంటారు. కోరికతో చేస్తే కూడా పాపం అంటారు, ద్వేషంతో చేస్తే కూడా పాపం అంటారు. కలియుగంలో ఈ రెండింటితోనే మనం చేస్తున్నాం. ఏ పని చేసినా కోరికతో చేస్తాం, ఏ పని చేసినా ద్వేషంతో చేస్తాం. వాడిని పడగొట్టాలని ఒక పని చేస్తాం, కోరికతో చేస్తాం. ఈ రెండూ లేకుండా చేస్తే అది పుణ్యం అండి. ఈ రెండూ లేకుండా మనం చేసామనుకోండి అది పుణ్యం. కానీ కలియుగంలో అట్లా చేత కాదు. ప్రతిదీ కోరికతో ముడిపడి ఉంటుంది. ఆ కోరికతో నువ్వు చేయనటువంటి రోజు నీకు పుణ్యం అనేటువంటిది లభిస్తుంది, పాపం అనేటువంటిది పోయి. కాబట్టి కోరికతో మనం ఎప్పుడూ చేయకూడదు. ఈరోజు మనము ఏదో ఒక సత్సంగం చేపిస్తున్నామంటే దాని వెనుక కోరిక పెట్టకూడదు. సత్సంగం చేపించడమే పెద్ద కోరిక అంతే. అంతేగాని దాని వెనుక ఫలితాలు వచ్చే వస్తాయి, నువ్వు అడగాల్సిన పని లేదు. కాబట్టి నువ్వు అడగాల్సిన పని లేదు. Every action there is an equal opposite reaction. కాబట్టి నువ్వు దాన్ని వెనక అడగాల్సినటువంటి పని లేదు. ఆ విధంగా నీకు లభించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా కోరికతో చేయకూడదు, ద్వేషముతో చేయకూడదు. కానీ కలియుగంలో ఏ విధంగా ఉంది ఈరోజు? కలియుగంలో మనుషుల యొక్క ఆయుష్ తక్కువ, జ్ఞాపక శక్తి తక్కువ, వాళ్ళకు ఉండేటువంటి ఆచరణ తక్కువ, అన్నీ తక్కువ ఈరోజు. కానీ కలియుగంలో ఒక వరం ఉంది. ఏమి? ఇప్పుడు సత్యయుగంలో అయితే ధ్యానం చేయాలి, మోక్షం రావాలంటే తపస్సులు చేయాలి. అదే త్రేతాయుగంలో అయితే యజ్ఞ యాగాదులు చేయాలి. అదే ద్వాపర యుగంలో అయితే పూజలు వ్రతాలు చేయాలి. అదే కలియుగంలో అయితే ఇవన్నీ చేయనక్కర్లేదు. భగవంతుడు ఏం చేశాడంటే నామస్మరణ చెయ్యి, నీకు మోక్షాన్ని ఇచ్చేస్తాను అంటాడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నామస్మరణ చేయి, నీకు మోక్షం ఇచ్చేస్తాను అంటాడు. కానీ నామస్మరణ విశ్వాసంతో చెయ్యి, నమ్మకంతో చెయ్యి, నేనున్నాను అని చెయ్యి, అప్పుడే మోక్షం ఇస్తాను నేను. చాలామంది నామస్మరణ చేస్తా అంటారు, కానీ విశ్వాసం ఉండదు వాళ్ళకి. ఏదో కలుపుతా అంటారు, వాళ్ళు పాట పాడుతున్నారు కదా మేము కలుపుతామని కలుపుతా అంటారు. కానీ విశ్వాసంతో చేయాలి.
నమ్మకంతో చేయాలి. ఆ నమ్మకంతో చేస్తే భగవంతుడు మనల్ని కరుణిస్తాడు. అందుకే చాలామంది ఋషులు బ్రహ్మ దగ్గరికి వెళ్ళినారంట. స్వామి, మాకు కలియుగంలో పుట్టించండి, మేము ఈ ధ్యానము యాగాలు ఇవన్నీ చేయలేము, వ్రతాలు చేయలేము, నామస్మరణతో మేము మిమ్మల్ని చేరొచ్చు కదా అని చెప్పి కలియుగంలో అక్కడక్కడ ఆ ఋషులంతా పుట్టినారంట. అక్కడక్కడ పుట్టినారనమాట. అందుకే పాపులేషన్ ఎక్కువ కలియుగంలో. ఆ సత్యయుగంలో ఉండేవాళ్ళు, త్రేతాయుగంలో ఉండేవాళ్ళు, ద్వాపర యుగంలో ఉండేవాళ్ళు, స్వామి ఆ పూజలు మేము చేయలేము, ఆ నియమబద్ధంగా పూజలు చేయలేము, నియమబద్ధంగా యజ్ఞాలు చేయలేము, నియమబద్ధంగా తపస్సు చేయలేము. సత్యయుగంలో తపస్సు కూర్చోవాలంటేనే ఎట్లా కూర్చోవాలని 6 నెలలు ట్రైనింగ్ తీసుకోవాలంట. 6 నెలలు ట్రైనింగ్ తీసుకోవాలంట. అవన్నీ అయ్యలేదు స్వామి, మాకు కలియుగంలో పెడితే మేము హాయిగా నామస్మరణ చేసుకుంటూ ఉంటాము, నువ్వు ఎప్పుడో ఒకసారి పిలుచుకో స్వామి అని చెప్పేసి ఆ విధంగా చెప్పడం అనేటువంటి జరిగిందంట. కాబట్టి కలియుగంలో మనము పుడుతున్నాం, కానీ కలియుగంలో మనము ఈ ద్వేషాలకి కోరికలకు మనము ఫుల్ స్టాప్ పెట్టాల, ఫుల్ స్టాప్ పెట్టాల. భగవంతుడు ఆ అవతారంలోనే కలియుగ వెంకటేశ్వరుడు అదే అవతారంలో చెప్పినాడు. ఏమని చెప్పినాడు? ఒకసారి కలియుగం ఎలా ఉంది చూసి రావాలా అని చెప్పేసి బ్రహ్మ ద్వాపరయుగం అయిన తర్వాత భూమండలానికి పంపించినాడంట. ఎవరు? బ్రహ్మ నారదుడిని పంపించినాడంట. నారదుడు కలి ప్రవేశం లేనటువంటి జాగా ఏదైనా ఉందా అని అడిగినాడంట. ఉందయ్యా, ఒకటే ఒకటి ఉంది అన్నాడంట. కలి ప్రవేశం లేదు అక్కడ, నైమిషారణ్యం అన్నారంట. నైమిషారణ్యం అదే కలి ప్రవేశం లేదంట. ఆ నైమిషారణ్యంలోకి వచ్చినారంట అందరూ. అక్కడ ఋషులంతా యాగాలు యజ్ఞాలు ఇవన్నీ చేస్తున్నారంట. చేస్తూ ఉంటే నారదుడు అడిగినాడంట, స్వామి చాలా ఘోరంగా ఉంది స్వామి కలియుగము, ద్వేషము అహంకారము, ఒకరిని చూస్తే ఒకరికి అయ్యలేదు, విపరీతమైన అహంకారం ఉంది, విపరీతమైన ద్వేషాలు ఉన్నాయి, మరి ఏం చేయాలా అని చెప్పేసి చెప్పి బ్రహ్మకు చెప్పినాడంట. మహర్షిని అడిగినాడంట, స్వామి మీరు యజ్ఞాలు చేస్తున్నారు కదా, యజ్ఞ భోక్తగా ఎవరిస్తారు, ఎవరికి ఇస్తారు మీరు అన్నాడంట. దీన్ని ఎవరికి ఇస్తారు, ఈ హవిస్సుని ఎవరికి ఇస్తారు అన్నాడు ఈయన. అడిగితే ఎవరికి ఇయ్యాలో చెప్పాలా అని చెప్పేసి భృగు మహర్షికి చెప్పినాడంట. త్రిమూర్తుల్లో ఎవరు గొప్పవారో తెలుసుకుని రాపో అని చెప్పేసి, త్రిమూర్తుల్లో ఎవరు గొప్పవారో తెలుసుకుని రాపో, వాళ్ళకి ఇచ్చేస్తాం మనము అని చెప్పేసి. సరే అని చెప్పేసి భృగు మహర్షి బ్రహ్మలోకానికి పోయినాడంట. బ్రహ్మలోకానికి పోతే ఆయన సరస్వతీదేవిని కూర్చొని హాయిగా వీణ వాయించుకుంటూ పాటలు పాడుకుంటూ ఉన్నాడంట బ్రహ్మదేవుడు. భృగు మహర్షిని వచ్చిందని పట్టించుకోలేదంట.
పట్టించుకోలేదంట. ఏం చేయాలా, ఈయనేమో పట్టించుకోవడం లేదప్పా అని చెప్పేసి ఆయన కోపం వస్తుంది. ఋషులు వచ్చినా పట్టించుకోరు మీరు, ఎంత ఇది ఉండాలి మీకు అని చెప్పేసి చాలా కోపంతో రగిలిపోతున్నాడు. అట్లని చెప్పేసి మళ్ళీ కైలాసానికి పోయినంట. ఆ కైలాసంలో ఆయన తాండవం చేసుకుంటున్నాడంట. హాయిగా సరస్వతి పార్వతీదేవి ఇద్దరు కూడా బాగా తాండవం చేసుకుంటూ బాగున్నారంట. ఇంకా కోపం వచ్చేసిందంట ఆయన. ఏమయ్యా, ఏ ప్రోటోకాల్ ఉందా లేదా ఇక్కడ? మేము లోపలికి వస్తా అంటే, ఋషులు లోపలికి వస్తే ఎట్లుండాలి ప్రోటోకాల్? VIP దర్శనం ఉన్నట్లుండాలి మాకు, ఏమి ఇది పరిస్థితి అని చెప్పేసి చాలా కోపంతో రగులుతున్నాడంట. వస్తే విష్ణులోకానికి వెళ్ళాడంట. విష్ణులోకంలో హాయిగా ఆయన కళ్ళు మూసుకొని ఆ లక్ష్మీదేవి కాళ్ళు ఒత్తుతా ఉందంట, ఇట్లున్నాడంట. ఇట్లుంటూనే విపరీతమైన కోపం వచ్చేసిందంట. అట్లా పోయి వెంకటేశ్వర స్వామిని ఎద మీద తన్నాడంట. పోయి ఎద మీద, ఏం మీకు ఏం ఉందా లేదా, మీకు బుద్ధి లేదా ఏమని. అప్పుడు వెంకటేశ్వర స్వామి, మహానుభావ, మీరు వచ్చినది గమనించలేదయ్యా, మీరు కూర్చోండి అని చెప్పేసి అర్ఘ్యపాదాదులు ఇచ్చి ఆయనకి నమస్కరించినంట. చూడండి, వెంకటేశ్వర స్వామి మన కోసము భృగు మహర్షితో కాలుతో తన్నించుకున్నాడు. ఎందుకు? ఆయన కనిపెట్టలేడా? భృగు మహర్షి వస్తున్నాడని కనిపెట్టలేడా? 14 లోకాల్లో కన్ను మిటికినా కూడా కనిపెట్టేటువంటి మహానుభావుడు ఆయన విష్ణువు అంటే ఏం తమాష కాదు. ఆయన భృగు మహర్షి ఈ విధంగా వస్తున్నాడని కనిపెట్టలేడా? ఈ విధంగా జరుగుతుందని కనిపెట్టలేడా? కానీ ఎందుకు ఎందుకు అంటే ఆ ఓర్పు అనేటువంటిది కలియుగంలో ఉండాలా అని చెప్పడానికి ఆయన కాలుతో తన్నించుకున్నాడు. ఆ ఓర్పు అనేది కలియుగంలో ఉండాలంట. ఓర్పు అనేటువంటిది లేకుండా పోతే భక్తుడుగా మనము చలామణి కాలేము. భక్తుడు కావాలంటే ఓర్పు ఉండాలా. వాల్మీకి మహర్షి చెప్తాడు, క్షమా సత్యం, క్షమాదానం, క్షమా శాస్త్రం. క్షమ ఎక్కడ ఉందో, ఓర్పు ఎక్కడ ఉందో వాడు భక్తుడైతాడు. ఎందుకు? ఇప్పుడు పూర్వకాలంలో దేవతలు ఎవరు, రాక్షసులు ఎవరు తెలుసుకునేవాళ్ళు. కలియుగంలో ఎవరు రాక్షసులో తెలిసలేదు, రెండూ లోపల ఉన్నారు. వాడు ఎప్పుడు రాక్షసుడు అవుతాడో తెలియదు, ఎప్పుడు మంచోడు అవుతాడో తెలియదు. ఉపాధి ప్రకారం మనం ఎవరిని తెలుసుకోలేము. వేరే యుగాల్లో తెలుసుకోవచ్చు. దేవతలు ఎవరు, రాక్షసులు ఎవరు, రావణాసురుడు ఎవరు అంటే మీరే చెప్తారు, 10 తలకాయలు ఉండేవాడు అని. దేవతలు ఎవరు అంటే శంకు చక్రాలు ఉండేవాళ్ళని చెప్తారు. ఇప్పుడు కలియుగంలో మనుషులంతా ఒకటే రకంగా ఉంటారు. లోన లోటారం, పైన పటారం. ప్యాకింగ్ బాగుంటుంది, ప్రోడక్ట్ సరిగ్గా ఉండదు.
ప్యాకింగ్ బాగుంటుంది, ప్రోడక్ట్ సరిగా ఉండడు. వాడు కుర్కురే తీసుకుంటాడు, వాడు ఇంతలా ఊదింది భలే ఉంటాయి అనుకుంటాడు, దాంట్లో 5 ఉంటాయంటే అయ్యో ఐదేనా ఉండేది, లోపల గాలి ఉంటుంది. అట్లా ఓర్పు అనేటువంటిది ఉండాలా. ఆ ఓర్పు అనేటువంటిది లేకుండా పోతే మనం పడిపోతామంట. కాబట్టి ఎవరు ఏమన్నా ఎవరు ఏమి అన్నా కూడా మనం ఓర్పుగా ఉంటే మనకు భగవంతుడు శుభవార్త చెప్తాడంట. ఎప్పుడు మనం చచ్చే ముందుగా ఒక శుభవార్త చెప్తాడంట, నిన్ను నేను తీసుకుంటున్నాను రా అని చెప్పేసి. ఆ రోజు ఆ భృగు మహర్షి దెబ్బ తిన్నాడంట. ఆ భృగు మహర్షిని 5 నిమిషాలు ఇట్లా తీసి పారేస్తాడు కావాలంటే, లేకుంటే నువ్వు స్థాణువై నిలువుగాక అని చెప్పేస్తాడు, నువ్వు నిలుచుకో అంటాడు. కానీ ఆ రోజు ఆయన దెబ్బతిన్న ఎందుకు అంటే కలియుగంలో ఉండాల్సింది ఓర్పు. అందుకే పాండవులకు ఓర్పు వల్లే శ్రీకృష్ణ భగవాని యొక్క కృప లభించింది. పాండవుల్ని చంపాలని వాళ్ళు లక్క గృహంలో పెట్టారు, అనేక రకాలుగా ఓడించాలని చూసినారు. అయినప్పటికీ కూడా శ్రీకృష్ణుని యొక్క దయతో, శ్రీకృష్ణుని యొక్క మంగళ శాసనాలతో విదురుడు వాళ్ళని లంక ఇంటి నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ వాళ్ళకి దేవతా స్వరూపమైనటువంటి ద్రౌపదితో వివాహం జరిగింది వాళ్ళకి. చూడండి, ఆమె దేవతా స్వరూపం, పతివ్రత, సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని శాసిస్తారంట వాళ్ళు, పతివ్రతలు కూడా శాసిస్తారంట. అట్లాంటి ఆమెతో వివాహం జరిగింది. మళ్ళీ దుర్యోధనుడు, కర్ణుడు వీళ్ళంతా వాళ్ళకి అర్ధరాజ్యం ఇవ్వకూడదు అని చెప్పేసి కొట్లాట చేశారు. కొట్లాట చేసినా వినలేదు. విదురుడు, భీష్ముడు వీళ్ళందరూ కూడా వాళ్ళకి అర్ధరాజ్యం ఇవ్వాల్సిందే, వాళ్ళు పాండురాజు కొడుకులు, మనం ధృతరాష్ట్రుని కొడుకులు, కాబట్టి పాండురాజు రాజ్యాన్ని ఎంతో అభివృద్ధి చేసినాడు, కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి రాజ్యం ఇవ్వాల్సిందే అని చెప్తే అప్పుడు ఫైనల్గా రాజ్యం ఇస్తాము అని చెప్పేసి ధర్మరాజుకు ఖాండవ ప్రస్థ అనేటువంటి ఒకదాన్ని ఇచ్చి వాళ్ళు రాజుగా చేసినారు. ఇది మహాభారతంలో జరిగినటువంటి ఓర్పు వలన పాండవులకి జయం కలిగింది, విజయం కలిగింది. యతో కృష్ణ తతో జయ, ఎక్కడ కృష్ణుడు ఉంటాడో అక్కడ జయం అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి ధృతరాష్ట్రుడు అన్నాడు ధర్మరాజుతో, నువ్వు పొందిన పట్టాభిషేకము అజితాత్ములైన పురుషులకు అసాధ్యమయ్యా ధర్మరాజా, నువ్వు పొందినావే ఇప్పుడు పట్టాభిషేకము, అజితాత్ములైనటువంటి వారికి అసాధ్యమయ్యా ఇది. నువ్వు పూర్వుల రాజధానిని వృద్ధి చేసి కృతజ్ఞతలు కమ్ము, ఈ ఖాండవ ప్రస్థాన్ని నువ్వు బాగా అభివృద్ధి చేయి అని చెప్పేసి లోపల ధృతరాష్ట్రునికి అసూయ ఉంది, అయినా పైకి ఇది లేక పైకి ఇది కాలేక, ఎందుకంటే కౌరవులు వాళ్ళ చేతిలో ఓడిపోయినారు చాలాసార్లు, అస్త్ర విద్యల్లో అక్కడక్కడ ఓడిపోయినారు. అయినా మింగలేక కక్కలేక వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది కాబట్టి ఆ విధంగా ఖాండవ ప్రస్థానికి రాజుగా చేశాడు. ఆ ఖాండవ ప్రస్థానికి రాజుగా చేసి నువ్వు పూర్వుల రాజ్యాన్ని వృద్ధి చేసి కృతజ్ఞుడయ్యావు, నేడే ఖాండవ ప్రస్థానికి పోయి నివసించు, అది పూర్వము పౌరుల రాజధాని నగరము. ఖాండవ ప్రస్థాన్ని బుధపుత్రుని కారణంగా ఋతులందరూ కూడా దాన్ని నాశనం చేశారు. కాబట్టి ఖాండవ ప్రస్థాన్ని నువ్వు వృద్ధి చేయాలి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు నీ మీద భక్తితో నిన్ను అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ నగరము ధనధాన్య సమృద్ధి కలది. నీ తమ్ములతో వెంటనే బయలుదేరు అని చెప్పేసి ఆ విధంగా ఖాండవ ప్రస్థానికి ఆయన రాజుగా చేసినాడు. కాబట్టి ఓర్పు అనేటువంటిది కలియుగంలో క్షమాగుణం అనేటువంటిది ఉంటే మనకు విజయం అనేటువంటిది లభిస్తుంది అని చెప్పేసి భగవంతుడు తన యొక్క అవతారం ద్వారా ఈరోజు తిరుమల అంటే పోయేది, ఏదో దర్శనం చేసుకునేది, లడ్డు తెచ్చేది, అవే అయిపోయింది. కానీ ఓర్పు అనేటువంటిది ఉందా? ఓర్పు అనేటువంటిది లేకుండా పోతే మనకు అహంకారం అనేటువంటిది పెరుగుతుంది. ఒక జ్ఞాని ఉన్నాడు అనుకోండి, ఆయన బాగా పొగిడినాడు అనుకోండి, ఆయనకు అహంకారం అయిపోతుంది. కాబట్టి అహంకారం అనేది మనకి ఎక్కడన్నా పొగిడితే మనం దాన్ని పట్టించుకోకూడదు. మామూలుగా పట్టించుకుంటా అంటారు, ఎక్కడ పొగిడినా కూడా మనం పట్టించుకోకూడదు. మనం మనం చేస్తూ ఉండాలా. మనం మనం చేస్తూ ఉంటే మనకు, అందుకే శాస్త్రం ఏం చెప్తుంది అంటే 100 పనులు వదులుకోనైనా స్నానం చేయమంటుంది. 1000 పనులు వదులుకోనైనా, 1000 పనులను వదులుకోనైనా మనం వేళకు భోజనం చేయాలంట. 1,00,000 పనులు వదులుకోనైనా దానం చేయాలంట. కోటి పనులు వదులుకోనైనా దేవాలయానికి పోవాలంట,
నామస్మరణ
నామస్మరణ చేయాలంట. కోటి పనులు ఉన్నప్పటికీ కూడా మనం దేవాలయ సందర్శన చేయాలి అని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఆ శాస్త్రం చెప్పిన విధంగా మనం నడుచుకుంటూ మనల్ని ఎవరు ఏమనుకున్నప్పటికీ కూడా మన వెనక భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు మనల్ని ఎల్లవేళలా కాపాడుతాడు. మనము ఈ భూలోకానికి వచ్చినందుకు మనమేమీ తీసుకురాదు, అక్కడి నుంచి పోయేటప్పుడు కూడా ఏమీ తీసుకురాము. కాబట్టి మనం ఏమీ తీసుకొని పోము, ఏమీ ఇక్కడ ఉండేది ఇక్కడే ఇచ్చిపోవాల్సిందే. కాబట్టి దాన ధర్మాలను చేస్తూ, ధర్మాన్ని పాటిస్తూ, సత్యాన్ని తెలుసుకోవడము, ధర్మాన్ని పాటించడము, దానము చేయడము, మనకున్న దాంట్లోనే ఏదో 100 రూపాయలు ఉందనుకోండి, 10 రూపాయలు దానం చేయండి, తప్పేం లేదు. 100 రూపాయలు దానం చేయమని ఎక్కడ అడగలేదు శాస్త్రంలో. లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి కాదు ఇవ్వాల్సింది, లేని వాళ్ళకి దానం చేయండి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో అత్త కోడలు ఉంటారనుకో, చీరియాలనుకో కోడలికి ఇచ్చేస్తుంది అమ్మ, దానం చేసినామంటుంది. కోడలు చీరియాలనుకో అత్తకి ఇచ్చేస్తుంది.
ఇది దానం అనిపించుకోదు, మీ ఇంట్లోనే ఉంటుంది. ఇది కాదు దానం అంటే.
పేదవాళ్ళు.
ఇది కాదు, మీ పేదవాళ్ళు ఎవరైనా చీరలు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకు వెళ్ళి ఇవ్వండి, అట్లా అది దానం అనిపించుకుంటుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వీళ్ళ ఇంట్లో వీళ్ళు ఇచ్చుకుంటే దానం అనేటువంటిది అనిపించుకోదు. కాబట్టి ఈ దానం అనేటువంటిది మనము లేని వాళ్ళకి చేయాలి, ఉన్న వాళ్ళకి కాదు. అది లేని వాళ్ళకి చేస్తే వాళ్ళ బట్టలు కట్టుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, మిమ్మల్ని కలకాలం ఉండండి ఇట్లాంటి వాళ్ళు అని చెప్పేసి ఆశీర్వదిస్తారు. దాన్ని దానం చేయాలని చెప్తారు. కాబట్టి ఈ విధంగా ఏటిగడ్డ బృందం మేమందరూ కూడా, అందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్స్, ఇక్కడ అందరూ టీచర్స్, లెక్చరర్స్ అందరూ ఉన్నాం. ఒక బృందంగా మేము ఏర్పడ్డాం. ఒక 5 సంవత్సరాల క్రితము ఈ కరోనా కాలంలో ఒక భాగవతాన్ని ఏటిగడ్డ బృందం, ఏటిగడ్డ ఆంజనేయ స్వామి గుడి ఉంది ఇక్కడ సూగూరు దగ్గర, అక్కడ ఒక అద్భుతమైన ఆలయాన్ని చందాలతో నిర్మించినాం. అంతా ఒక 8 లక్షల దాకా ఇది చేసి చందాలతో మేమంతా నిర్మించినాము. తర్వాత అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా అక్కడ చేస్తున్నాము. 5 సంవత్సరాల నుంచి భాగవతము, రామాయణం పారాయణం చేశాము. ఇప్పుడు భారతాన్ని పారాయణం చేస్తున్నాము. ఇది రోజు చౌడమ్మ గుడిలో మీ వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు, సార్ వాళ్ళు, మిస్సెస్ వాళ్ళు కూడా, వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ అడిగారు కాబట్టి రోజు కూడా అక్కడ భారతాన్ని పారాయణం చేస్తున్నాము. ఎవరన్నా మధ్యలో ఇట్లా పిలిచినప్పుడు వాళ్ళ ఇంట్లో నామస్మరణ చేసి వాళ్ళకు శుభాలు కలగాలని చెప్పేసి ఆశీర్వదిస్తాము. ఈ విధంగా ప్రభావతి గారు, విజయ్ కుమార్ గారు ఈరోజు మా యొక్క బృందాన్ని చాలా సగౌరవంగా ఆహ్వానించినారు. ఆ వాళ్లకు, వాళ్ళ కుటుంబంలో వాళ్లకు మంచి జరగాలని, భగవంతుడు ఆయుర ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
ఇప్పుడు పూజా కార్యక్రమం, అదేవిధంగా ప్రసాదం అంతా ఒక ప్లేట్లోకి వేసుకురండి కొద్దిగా.
కొంచెం ముందర
ప్రసాదం కొద్దిగా ఒక ప్లేట్లోకి వేసుకురండి.
క్లోజ్ చేస్తా.
కొబ్బరికాయ, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఉన్నానా?
కొబ్బరికాయ కొట్టండి ఫస్ట్. మూడు గంటల అయిన తర్వాత కొబ్బరికాయ ప్రసాద నివేదన, నివేదన మంగళహారతి, మంగళహారతి కొంచెం పాడుతూ ఉంటాము. అది కాకుండా
అందులో కొంచెం మాట్లాడాను సార్, టెంకాయ తెచ్చిపోతుంది. ఫైన్.